ఓం పార్వతీ పరమేశ్వరాయ నమః.
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః.
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః.
ఓం శ్రీ కాశీవిశ్వేశ్వర స్వామి నమః.
ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణ,
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణ.
ఓం నమో వెంకటేశాయ,
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వాసుదేవాయ.
ఓం నమో వాసుదేవాయ.
మనం నెల్లూరు జిల్లా సంగం గ్రామం తిరుమలకొండపై వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీవిశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠంలో క్రోధినామ సంవత్సరం ఈ యొక్క ఆశ్వయుజ మాసం పాడ్యమి నుంచి కార్తీక పౌర్ణమి వరకు నలభై ఐదు రోజులు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం ప్రారంభిస్తున్నాము. లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి పాడి పంటల కోసం, లోకక్షేమం కోసం ప్రతి సంవత్సరం ముప్పై ఐదేళ్ల నుంచి కూడా మేము కడప అన్ని చోట్ల, ఇక్కడ ఈ ఏడు కూడా ఇరవై ఐదేళ్ల నుంచి ఈ యొక్క ఈ యొక్క పీఠంలో నిర్వహిస్తున్నాం. అయితే ఎవరైనా సరే భక్తులు ఉచితంగా యజ్ఞంలో పాల్గొనవచ్చు. ప్రతిరోజు లలితా సహస్రనామం, తర్వాత దశ మహావిద్యలు, గణపతి, సుదర్శన, అమృత పాశుపదం, కామాక్షి, కనకదుర్గ, ఈ లక్ష్మీనారాయణ, షోడశ మంత్రం, లలితా సహస్రనామాలతో ప్రతిరోజు yajnam జరుగుతుంది. చుట్టుపక్కల మన మండలాలు కానీ ఎక్కడి నుంచి అయినా సరే ఎవరైనా భక్తులు ఉచితంగా పాల్గొనవచ్చు. మీరు యజ్ఞంలో పాల్గొన్నాక మీకు అవకాశం ఉండి స్తోమత ఉంటే ఏదైనా యజ్ఞ ద్రవ్యాలు కానీ అన్నదానానికి ఇవ్వచ్చు, సహాయం చేయొచ్చు. ప్రతిరోజు కూడా ఇక్కడ భజనలు, శివరామకృష్ణ ఆ యొక్క హరినామ సంకీర్తన కార్యక్రమం చేయాలని ఈ జిల్లాలో అన్ని మండలాల నుంచి కూడా భజన బృందాలను ఆహ్వానించాము. ప్రతిరోజు కూడా వీలైన కాడికి ఇక్కడ భజన ఉదయం నుంచి సాయంత్రం దాకా జరుగుతుంది. తోటపల్లి గూడూరు నుంచి ఈరోజు భజన బృందం వచ్చింది. ఆ యొక్క భజన సునంద భజన గురువు ఈరోజు వీళ్ళు చక్కగా అద్భుతంగా ఉదయం నుంచి ఇప్పుడు వరకు ఈ యొక్క భజన చేశారు. అనేక పాటలు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, రకరకాల దేవతలందరినీ కూడా అద్భుతంగా భజన నిర్వహించారు. ఈ భజన వల్ల ఈ దైవశక్తి అనేది విశ్వంలో పోతుంది. పంచభూతాలలోకి పద్నాలుగు లోకాలు, అన్ని లోకాలకు వ్యాప్తి చెందుతుంది. ఎక్కడ భూమండలంలో ఎక్కడ చేసినా మనం భజన చేస్తే దైవశక్తి అరుణ కాంతి విశ్వవ్యాపితమవుతుంది. భూమండలం మీద జరిగేటటువంటి అరాజకాలు, అక్రమాలు, అన్యాయాలు, అధర్మాలు నశిస్తాయి. రాక్షస గుణాలు నశిస్తాయి. దైవశక్తి, దైవ గుణాలు, దేవతా గుణాలు పెరుగుతాయి. సాత్వికత్వం పెరుగుతుంది. సమాజంలో శాంతి వస్తుంది. ఈ భజన ఎవరైతే మూల మంత్రాలతో ఉదయం నాలుగుకి లేచి స్నానం చేసి ఒక గంట ఎవరింట్లో వాళ్ళు కానీ బయట దేవాలయాల్లో కానీ ఈ నామస్మరణ ఏడైతే ఈ మంత్రాలు, జపాలు, ధ్యానం చేస్తారో వాళ్ళకు లోపల దైవశక్తి పెరుగుతుంది, అగ్ని పెరుగుతుంది. అంటే ఆ ప్రకాశం అరుణకాంతి లోపల పెరిగినప్పుడు పాపం నశిస్తుంది, అజ్ఞానం నశిస్తుంది. అందువల్ల ఈ నెలంతా కూడా ఆశ్వయుజ మాసంలో అమ్మవారిని మనం పూజిస్తాం ఆరోగ్యం ఐశ్వర్యం కోసం. అట్లే కార్తీక మాసంలో కూడా. అందుకని ఇక్కడ ఈ జరిగే యజ్ఞంలో మనం అందరూ పాల్గొని ఇక్కడ ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు, ఉచితంగా వచ్చి పాల్గొనవచ్చు. ఎవరికి స్తోమత ఉంటే వాళ్ళు వస్తువులు కూడా ఇవ్వచ్చు. ఈ విధంగా అద్భుతంగా జరుగుతుంది yajnam. ఆ రాజరాజేశ్వరి దేవి విశ్వేశ్వర స్వామి కృపా కటాక్షం అందరికీ ఉండాలని, లోకమంతా సుభిక్షంగా ఉండాలా, ఈ యొక్క ఒడిదుడుకులు ఉండకూడదు ప్రకృతిలో అని కోరుకుంటున్నాం. ప్రతి గ్రామంలో భజన బృందం ఉండాలా, ఒక భజన గురువు ఉండాలా. మళ్ళీ ఆ భజన చేసినందువల్ల ఆ గ్రామంలో దుష్టశక్తులు, రాక్షసతత్వం, రాక్షస గుణాలు, రాక్షస మాయ పనిచేయదు. అందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం వస్తుంది. ఎక్కడ భజనలు జరుగుతుంటే, ఎక్కడ నామస్మరణ, హరినామస్మరణ, శివమంత్రం, అమ్మణ్ణి మంత్రం జరుగుతుంటే, అందుకని ప్రతి గ్రామంలో భజన బృందాలు ఉండాలి. కోలాటాలు, గొబ్బెమ్మ పాటలు, తర్వాత ఇవన్నీ ఎందుకంటే ఆరోగ్యాన్ని కూడా పెంపొందిస్తుంది. ఈరోజు విరివిగా తయారవుతుంది. ప్రతి చోట భజన బృందాలు, కోలాటాలు వేపిస్తున్నారు. ఈ డీజిల్ సాంప్రదాయం పోవాలా, డీజిల్ పెడితే హార్ట్కి ప్రాబ్లం, బ్రెయిన్కి ప్రాబ్లం. యువకులు అందరూ కూడా ప్రతిదానికి డీజిల్ పెడుతున్నారు, అది మానుకోవాలా. తిరుపతిలో లడ్డే కాదు, లడ్డుతోటే ఒక భగవద్గీత పుస్తకం చిన్నది ప్యాకెట్ సైజ్ అయినా ఉచితంగా ప్రతి భక్తుడికి అయ్యాలా. ప్రతి గ్రామంలో భజన బృందాలని ఇంప్రూవ్ చేయాలా, భజన బృందాలను అభివృద్ధి చేయాలా. భజన బృందాల ద్వారా ఆ గ్రామంలో ప్రతి ఇంటికి టీటీడీ ద్వారా ఆ ఒక చిన్న భగవద్గీత పుస్తకం పంచాలి అందరికి కూడా అనేది చాలా అవసరం. నేను అది కోరుకుంటున్నాను. ఓం శాంతి.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్ర్యాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్ర్యాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్ర్యాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్ర్యాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్ర్యాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్ర్యగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
అభయాలో ఎవ్వరా ఆశ్రితామందాలరంగా అభయాలో ఎవ్వరా ఆశ్రితామందాలరంగా ఏడు కొండల పైన ఎలసిన దేవా,
ఏడో కొండల పైన వెలసిన దేవా,
తోడు నీడగా మమ్ము కాపాడగరావా,
తోడు నీడగా మమ్ము కాపాడగరారా.
వలనయలనయో శ్రీనివాసదయోమయ,
వలన వలనయో శ్రీనివాసదయోమయ,
వలనే వలనయో శ్రీనివాసదయోమయ.
వలన వలనయో శ్రీనివాసదయోమయ.
Shri Lakshmi అష్టోత్తర శతనామ పూజాం కరిష్యే. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచే నమః. ఓం పద్మలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం దంశుభాయ నమః. ఓం హిరణ్యప్రకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవ్యాయ నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ఓం ప్రసన్నాక్షాయ నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః.
ఓం దారిద్ర్య
ఓం దారిద్ర్యవిధ్వంసిన్యాయ నమః. ఓం సర్వోపద్రవరాణ్యాయ నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణువాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరాయ నమః. ఓం రాజరాజేశ్వరీ చ విద్మహే భవానై చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. ఓం హిరణ్యవర్ణామరణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం lakshmi జాతవేదో మా అవాం తామవావహ జాతవేదో lakshmi మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్యం పురుషాణం అశ్వపూర్వరథమధ్యామస్తినాద ప్రబోధినీం. ఓం పుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యాయ నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లపదాంబరాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదరాంగాయ నమః. ఓం అరణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్త్రే నమః. ఓం సిద్ధయే నమః. ఓం శ్రేయ సౌమ్యాయ నమః.
నీళ్ళు తెచ్చిలేదమ్మా.